నమస్తే. మన తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి దిద్దులు లేని ఇల్లు ఉండదేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. పాత వాళ్ళకి ఎవ్వరి చెవులకి చూసినా కూడా ఇలాంటి తెల్లరాళ్ల దిద్దుల్ని చూస్తూనే ఉంటాము. వాటిని యాజ్ it ఈజ్గా మనకి వారసత్వంగా వచ్చిన వాటిని మనం ఎలా డిజైన్ చేసుకోవచ్చు వాటిని చెడగొట్టకుండా, ఈ వీడియోలో చూడండి. ఈ రెండు పిక్చర్లో చూస్తే మీరు పాత కమ్మల్నే చుట్టూ డిజైన్ చేసేసి యాజ్ it ఈజ్గా వాటిని చెడగొట్టకుండా ఉంచారు. అలాంటి మోడల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒక పదిహేను సంవత్సరాల క్రితం చేయించుకున్న దిద్దులు అన్నమాట ఇవి. ఇవి ఒక ఐదు సంవత్సరాల క్రితం చేయించుకున్న దిద్దులు. పాత వాటినే మోడల్గా తీసుకొని ఇలా లేటెస్ట్గా డిజైన్ చేసుకున్నారు కస్టమరు. పాత వాటినే రీమోడల్గా చేసింది. ఇది కూడా ఫస్ట్ పిక్లోది. సెకండ్ మాత్రం diamonds, but main core idea మాత్రం తెల్లరాళ్ల దిద్దుల నుంచి వచ్చింది. ఇవి కూడా అంతే చూడండి, తక్కువ వెయిట్లోనూ చేయించుకోవచ్చు. మనకి హెవీగా సాలిడ్గా కావాలి, చాలా సంవత్సరాలు ఉండాలి, మనం వారసత్వంగా ఇవ్వాలి అని అంటే మాత్రం కొంచెం ఎక్కువ వెయిట్ పెట్టి చేయించుకోండి. ఇవి చూడండి, పాత కమ్మలకే ఇలా జస్ట్ ఒక కొక్కెంలాగా డిజైన్ చేసి తీసుకున్నారు. నెక్స్ట్ కూడా పాత కమ్మలకే అలా డిజైన్ చేశారు. ఇవి డైమండ్స్వి, బట్ మెయిన్ ఐడియా మాత్రం పాత వాటి నుంచే. ఈ తక్కువ వెయిట్లోనూ వస్తాయి చూడండి. ఇది కూడా అంతే, ఇది కూడా దాని నుంచి ఇన్స్పైర్ అయి తీసుకున్నదే. ఇది లేటెస్ట్ మోడలు చూడండి. ఆ మోడల్ నుంచి తీసుకొని కోర్ ఐడియా ఇలా చేయించినవి. ఇవి కూడా అంతే, రింగ్ లాగా సేమ్ అవే స్టడ్ తీసుకొని. ఇవండి ఏ ఏజ్ వాళ్ళు పెట్టుకున్నా కూడా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర వారసత్వంగా వచ్చిన దిద్దులు ఉంటే ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. లేదు అంటే హ్యాంగింగ్స్ ఉంటాయి ఇక్కడ, వాటిని కూడా మనం వీటికి ఏర్పాటు చేసుకొని మనం డైలీ వేర్ వాడుకోవచ్చు. ఇవి డైమండ్స్తో చేసినవి, బట్ లోపల ఉన్న మెయిన్ దిద్దు మాత్రం సేమ్ మోడలు. ఇవి కూడా చూడండి, ఆ ఐడియానే యూస్ చేసి లేటెస్ట్గా డిజైన్ చేసింది. గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ మోడల్ బాగా ట్రెండింగ్లో ఉంది. ఇది కూడా డైమండ్స్లోను మరియు తెల్లరాళ్లతో చేయించుకుంటున్న మోడలు. అండ్ మన దగ్గర పాత మోడల్ ఉంటే దాన్ని ఇలా చుట్టూ ఏర్పాటు చేసుకొని మనం రీమోడల్ చేయించుకోవచ్చు. లేదు కొత్తగా కూడా మళ్ళీ పాత మోడలు ఉంటున్నాయి, మళ్ళీ ఇలా ట్రెండింగ్ మోడల్స్ కూడా షాప్స్లో అవైలబుల్గా వాళ్ళు ఆల్రెడీ చేసే డిస్ప్లేస్లో కూడా పెడుతూ ఉన్నారు. ఇవి కూడా చూడండి, డైమండ్స్ అండ్ వైట్ రాళ్ళు రెండు కలిపి ఉంటున్నాయి ఈ మోడలు. అంటే మనకి డైమండ్స్ అంత పెట్టలేము, మన బడ్జెట్ ఇలా ఉంది అని అంటే మనం ఈజీగా ఈ మోడల్ని తీసుకొని మాకు వైట్ రాళ్ళలో చేయించి ఇవ్వండి అని క్లియర్గా అడగొచ్చండి. అది ఒక్కొక్కసారి బిజినెస్ మోడల్స్ ఎలా ఉంటాయి అంటే ఇందులో రావు, ఇందులో వస్తాయని చెప్తూ ఉంటారు. బట్ మీకు కనుక గట్టి అవగాహన, ఇలాగే ఉండాలి, నా బడ్జెట్ ఇది, లేదు నేను ఎంత పెట్టలేను, లేదు మనకు సాలిడ్గా కావాలి అంటే మీరు క్లారిటీతో ఉండి క్లియర్గా మాట్లాడితే మీకు మంచి నగలు చేయించుకోవచ్చు. Thank you. నమస్తే. మన తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి